లైవ్ రాలే ఇప్పుడు.
పరిగెత్తిన గ్యాప్ ఇచ్చుకో.
టైం పడుతుంది.
మధు గ్యాప్లు ఇచ్చినాడు.
సాయంత్రమే. లైవ్ రాదా? సాయంత్రం పడుతుంది.
విశ్వనాథ్ రెడ్డి తిప్పక సెకండ్ మీద తిప్పకత్తా.
లెఫ్ట్ సైడ్ గిత్త విలువ ఒక్కటి 35 లక్షలు. అది నెట్లో వచ్చేది. భగవంత్ కేసరి భగవంతు. ఇదేమో డూప్లెక్స్ బిల్డింగ్ పెట్టినట్టుంది, ఇదేమో ఇందిరమ్మ పథకం కింద వచ్చినట్టుకున్నట్టుగా.
అదేమో డూప్లెక్స్ డూప్లెక్స్ ఇల్లు కడితే 1.5 కోటి 2.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULL'S గరికబాగు లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగుట్టపాడు వారి 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ?
400 అడుగుల దూరాన్ని నిమిషం 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దా భవి, భవి ముందుకు రా.
ఆహా! GLR Garikapati Lakshmaiah Chowdary గారు, వారి తనయుడు గరికపాటి వెంకట్ గారు, జనసేన నాయకులు కలిసి వారి పోటీలో ఉన్నాయా?
ఆ? కిందికి నువ్వే కట్టడి కూర్చో.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? జనాల్లో రుదుల్లో కేకలు కేరింతలు ఐలా పైలా. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నా. నాలుగో జత వారు మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోసినారు ఇప్పుడు మొత్తం అన్ని లైన్లు అన్ని పోసినారు. అన్న లైన్ పోయలేదన్నా. ఈ చివరి లైన్లు మల్లికార్జున అన్నా. ఆ లాస్ట్ లైన్ పోయలేదా? ఆహా! ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి తనయుడు గరికపాటి వెంకట్ గారు, జనసేన నాయకులు దర్శి వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? ఆహా!
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కేకలు కేరింతలు, జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? కేకలు. మొదటి బహుమతి 60,000 రూపాయలు కట్ట. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. ఐలా పైలా మొదటి బహుమతి 60,000 రూపాయలు కట్ట కట్ట. అంతా సీనాకాయల రసము అరటి పనులు కూర్చాయి. అరటి తోటలో ఉంటా. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేకలైలా జనాలు, రైతుల్లో ఉత్తేజం రాలా? గట్టిగా కేకలైతే మధ్యాహ్నం శనిగ పాయసం ఫ్రీ.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత కన్నా కేకలేలే రైతుల్లో స్పందన రాలే, సప్పగా ఉన్నారు. ఐలా పైలా సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా సౌండ్ ఏంది ఇంత దూరం వింటవేమ్రా? పొజిషన్ అయినా అపోజిషన్ అయినా 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత వస్తా. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ. నేర్జాంపల్లి సుంకేశ్వర సోమశేఖర్ రెడ్డి గారు, సోమశేఖర్ గారు ఈ కార్యక్రమానికి 5,000 రూపాయలు నగదు బహుకరిస్తున్నారు. వారు ఎక్కడున్నా మల్లికేశ్వర రెడ్డి గారు పిలుస్తున్నారు. ఎక్కడున్నా కోర్టు దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కోర్టులోకి రావాలి, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. One step in history repeat. తగ్గేదెలా. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమి రావారే పిస పిస చేస్తానా, నీకింకా సమస్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇనననే.
బాబా కొంచెం పట్టుకో.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. Singamalai right side, Singamalai left side Bhagavath. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ ఒక్కటేసారి పోయి పడద్దండి, క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క వరదరాజస్వాముల వారి మహాప్రసాదంగా భావించి అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలనని విజ్ఞప్తి చేస్తున్నా. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట కట్ట కట్ట. 5 నిమిషాలు ఉన్నది. ఆహా, సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 27 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట. చీనాకాయలు కట్ట కావచ్చు, లేదంటే అరటికాయలు కట్ట కావచ్చు, ఏదో ఒకటి కట్టే. 4 నిమిషాలు. నాలుగో జత వారు మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోలపల్లి వారి బయలుదేరి రావాలా? జత అయిన వెంటనే జత రావాలి. 5 రెడీగా ఉండాలి. ఆహాహా, మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు మూలి రామసుబ్బారెడ్డి గారు రంగోర్పల్లి వారు బయలుదేరి రావాలా? జత అయితేనే జత రెడీగా ఉండాలి. ఆహా, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే 3 నిమిషాల సమయం. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ!
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULL'S Garikipati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి తనయుడు జనసేన నాయకులు దర్శి గరికిపాటి వెంకట్ గారి జత లాగిన దూరం 4879 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 24 రౌండ్లు తిరిగి 25వ రౌండ్ లో 79 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.